హలో అండి, నమస్తే. Welcome to my channel VANAJA CREATIONS. ఇదైతే బగారా అండి. సూపర్ యమ్మీగా ఉంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇది వైట్ రైస్. క్యాటరింగ్కి ఇచ్చారండి వీళ్ళు. ఇది గోబీ మంచూరియా. ఇది పులిహోర, చింతపండు పులిహోర. ఈ బజ్జీ, మిర్చి బజ్జీ, ఇవి ఇంకా పాపడాలు. నెక్స్ట్ ఇక్కడ ఏముంది, ఇది చట్నీ అండి, పుదీనా చట్నీ, పన్నీర్ మసాలా, ఇది ఆలుగడ్డ టమాటా కర్రీ, గుత్తి వంకాయ, పాలకూర పప్పు, ఇంక ఇది సాంబారు. నెక్స్ట్ పెరుగు ఉండే, లడ్డు ఉండే, ఇంకో స్వీట్ ఉండే, అవి తీయడం మర్చిపోయా. Thank you for watching. Have a great day. Bye bye. Take care.